మనవాళ్లు మనవళ్లు అని మామ్మలు, తాతలు అనుకుంటే పప్పులో కాలు వేసిన నట్లే. నేటి యువత డబ్బు సంపాదనలేక ఈజీ మనీకి అలవాటు పడి యువత చెడు సావాసాలుకి, పబ్బీ గేమ్స్ కి, అమ్మాయిల స్నేహం, లవ్ కి వారికి స్థోమతికి మించి ఖర్చు చేయటం, దానికి తోడు పబ్బులకు, షికారుకు, డ్రగ్స్ కి, మందుకి అలవాటు పడటం, దానికి తగ్గ ఆదాయం లేక ఉన్న సరిపోక నేటి యువత పెడదారిని బడి సొంతవాళ్లు, పరాయి వాళ్ళు, మంచి, చెడు ఆలోచించకుండా విచక్షణ కోల్పోయి సొంత ఇంటికి, సొంతవారి ఇళ్లలోనూ నమ్మిన వారికి ద్రోహం చేసి దొంగతనాలు, దోపిడీలు చేయటం లేదా స్నేహితులతో కలిపి చేయటం, చేయించడం ఈ మధ్య అధికమైనది. ఉదాహరణకు విశాఖపట్నంలో జరిగిన ఈ రెండు ఘటనలే వీటికి ఉదాహరణ. కంచరపాలెంలో 4 రోజుల క్రితం ఒక నాయనమ్మ ఇంటిలో ఒక మనవడు తమ స్నేహితులతో ఆమెను బెదిరించి 12 తులాల బంగారము 3 లక్షలతో కారులో ఉడాయించిన ఘటన మరవకముందే అగనంపూడిలో ఒక మనవడు అమ్మమ్మ బంగారమును తమ స్నేహితులతో దోపిడీ చేయించి బంగారాన్ని దోచుకోవడం జరిగింది. ఈ రెండు ఘటనలకు నిందితలు అప్పుల్లో బాగా కురుకుపోయినట్లు పోలీసులు విచారణలో తెలియవచ్చింది. హంతకులు అప్పుల పాలు అవడమే వీటికి ముఖ్య కారణంగా పోలీసులు తెలియజేశారు. అంతేకాకుండా పిల్లలను సరియైన మార్గంలో క్రమశిక్షణలో తల్లిదండ్రులు పెంచకపోవటం, తల్లిదండ్రులు పిల్లలు ఏమి చేయుచున్నారు, ఎటువంటి పనులు చేయుచున్నారు, వారి స్నేహం మంచివారితోనే చేయుచున్నారా మొదలగు నవి తెలుసుకునుచు పిల్లలను పెంచినట్లు అయితే ఈ విధమైన సంఘ విద్రోహ కార్యక్రమాలు చేయు వ్యక్తులు తయారవచున్నారు.